Welcome to Raogariillu. వానాకాలం స్పెషల్ రెసిపీ అండి ఇది. తాటికాయలతో చాలా రుచిగా చేసిన అట్టు అండి. ఈ టేస్టీ అట్లు ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇవి మా పొలంలోని తాటి చెట్టు కాయలండి, బాగా పండాయి. వీటితోనే అట్టు చేస్తున్నాను. ముందుగా తాటికాయలపై మట్టి లేకుండా పరిశుభ్రంగా కడిగేయాలి. తర్వాత వీటిని పైనున్న ముచ్చుకలన్నీ తీసేసి ఇలా కొట్టాలండి. దీనివల్ల పైన ఉన్న నలుపు తొక్క ఈజీగా వచ్చేస్తుంది. లోపల గుజ్జు కూడా మెత్తగా అవుతుంది. ఒకవేళ మీరు తాటికాయలను కాల్చి తినాలనుకుంటే ఇలా కొట్టకుండా నేరుగా నిప్పులపై పెట్టి కాల్చుకోవచ్చు. అట్లు వేయాలనుకుంటే మాత్రం కాల్చకూడదండి. చూడండి, కాయలు కాస్త మెత్తబడ్డాయి. ఇప్పుడు వీటిపై ఉన్న నల్లటి తొక్కను తీసివేయాలి. చూసారా, తాటికాయలను శుభ్రం చేసుకుని మంచినీటితో చేతిని కాస్త తడుపుకుంటూ పీచుతో ఉన్న టెంకలను ఇలా స్మూత్గా చేసుకోవాలండి. ఇప్పుడు వీటి నుండి గుజ్జు తీసుకోవాలి. దీనికోసం నేను గ్రేటర్ తీసుకున్నానండి. పీచులో ఇరుక్కుపోయిన గుజ్జు ఈజీగా రావాలంటే కాస్త నీళ్లు చిలకరించుకోవాలి. చూడండి, టెంకను ఇలా అంటే నెమ్మదిగా గుజ్జు గిన్నెలోకి వచ్చేస్తుంది. నేను గ్రేటర్పై తాటి గుజ్జును తీసేసిన తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసి పూర్తిగా మెత్తటి గుజ్జు మాత్రమే తీసుకుంటున్నాను. పీచుతో పాటే అట్టు వేసేస్తే అంత బాగోదండి, పళ్ళు గొంతులో పీచు ఇరుక్కుపోయి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా వడగట్టుకునే దాంట్లోనే కాక జల్లెడలో సన్న జాలి పెట్టి ఇలా స్పూన్తో కానీ చేత్తో కానీ ప్రెస్ చేస్తే మెత్తటి పేస్ట్ని ఈజీగా సిద్ధం చేసుకోవచ్చు. ఇప్పుడు అట్టు ప్రాసెస్ చూద్దామండి. 2 గ్లాసుల తాటి గుజ్జుకు 1 గ్లాసు బెల్లం కోరు, 1 గ్లాసు బియ్యం రవ్వ తీసుకోవాలి. బెల్లాన్ని సన్నగా తురుముకోవాలండి, గడ్డలు లేకుండా ఉండాలి. ఇక్కడ నేను బ్రౌన్ రైస్తో చేసుకున్న రవ్వను తీసుకున్నానండి. సాధారణంగా మామూలు బియ్యాన్ని రవ్వ పట్టించి ఈ అట్టులో కలుపుతానండి. బ్రౌన్ రైస్ మాత్రమే ఈ అట్టుకు వాడాల్సిన అవసరం లేదండి.
మొత్తం అన్నీ కలిసేలా స్పూన్తో బాగా తిప్పండి. బియ్యం రవ్వకు బదులు ఇడ్లీ రవ్వ కూడా కలుపుతారండి. దీనికంటే బియ్యం రవ్వతోనే మంచి రుచి వస్తుంది. ఇడ్లీ రవ్వ వేయాలనుకుంటే మాత్రం కనీసం గంట సేపు నానబెట్టి 4 సార్లు కడిగి నీరు లేకుండా గట్టిగా పిండేసి కలుపుకుంటే వాసన లేకుండా ఉంటుందండి. ఇది కుక్కర్లో వాడే గిన్నె అండి. బేకింగ్ గిన్నెలు కూడా వాడచ్చు. చూడండి, నేను ఎత్తు తక్కువ ఉన్న కుక్కర్ గిన్నెలో అరిటాకు వేసి దానిపై 3 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. ఇప్పుడు దీంట్లో 2-2.5 అంగుళాల మందంతో అట్టుపిండి వేసుకోవాలి. పిండి సర్దిన తర్వాత పైన కూడా 1 టేబుల్ స్పూన్ నూనె పోసి స్ప్రెడ్ చేయాలి. ఈ పిండిలో కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చండి. నేను సగం పిండిని మామూలు అట్టులా వేసి మిగిలిన పిండిలో కొబ్బరి వేసి చేస్తాను. చిన్నతనంలో మా అమ్మగారు నిప్పులపై తాటి రొట్టె కాల్చేవారండి. నిప్పులపై నిదానంగా కాలితే ఈ రొట్టె చాలా రుచిగా ఉంటుందండి. కానీ ఇప్పుడు అలాంటివి ఏవి అందుబాటులో లేవు కదండి. అందుకే నేను ఇలా బాండీలో ఇసుక వేసి వేడి చేసి దీనిపై పెడుతున్నాను. నేరుగా మంటపై పెడితే మాత్రం పూర్తిగా సిమ్లోనే ఉండాలండి. వీలైనంత సన్న మంటపై రొట్టె ఉడికించాలి. ఇసుక వేస్తే సన్న మంటపై కనీసం అరగంట పాటు ఉడికించాలి. అదే నేరుగా పెట్టేస్తే ఓ పావు గంట తర్వాత అట్టు ఎంతవరకు కాలిందో చూసుకోవాలి. మిగిలిన పిండిలో కొబ్బరి వేస్తున్నానండి. దీనికోసం అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, 2 యాలకులు మిక్సీలో వేసి ఇలా గ్రేట్ చేశాను. దీన్ని అట్టుపిండిలో బాగా కలిపి బాండీలో మందంగా సర్దుతున్నాను. అట్టుపిండి తక్కువగానే ఉందండి. దీంతో అట్టు మందం తక్కువగానే ఉంది. అందుకని ఒక 10 నిమిషాలు సన్న మంటపై ఉడికిస్తే సరిపోతుంది అనుకుంటున్నాను. 20 నిమిషాలు అయిందండి. అట్టు ఎలా ఉందో చూద్దాం. అట్టు కమ్మని వాసన వస్తుందండి. గిన్నె అంచెల వెంబడి విడిపడుతుంది కదండి. మరో 10 నిమిషాలు ఉడికిస్తే పూర్తిగా విడిపోతుంది. అప్పుడు ఈజీగా తిరగేయచ్చు. కొబ్బరి వేసిన అట్టు అయితే చాలా త్వరగా కాలిందండి. స్టవ్ కట్టేసి 10 నిమిషాలు ఇలాగే వదిలేసి ఆ తర్వాత అట్టు తిరగేయాలి. వేడివేడి అట్టు తిరగేస్తే విరిగిపోతుందండి. 10 నిమిషాలు అయిందండి. అట్టును తిరిగేద్దాం. ముందుగా టీ స్పూన్ నూనె పోసి నెమ్మదిగా ఫ్లిప్ చేయాలి.
అట్టును నేరుగా మంటపై పెట్టేస్తే ఇలా బాగా డార్క్గా మారిపోతుందండి. మూత పెట్టి మరో 7-8 నిమిషాలు సన్న మంటపై ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ అట్టు కూడా 10 నిమిషాల పాటు సన్న మంటపై చక్కగా ఉడికిందండి. స్టవ్ కట్టేసి మరో 10 నిమిషాలు ఆ వేడికి మగ్గనివ్వాలి. ఆ తర్వాత తిరగేసి మరో 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్టీ తాటి అట్లు రెడీ అయిపోయాయండి. అట్లు రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత వెంటనే తినేయకూడదండి, బాగా చల్లారాకే తినాలి. అప్పుడే వాటి రుచి బాగుంటుంది. లేకుంటే చిరుచేదుగా అనిపిస్తుందండి వేడివేడిగా తింటేను. కొబ్బరి వేసిన అట్టు నేరుగా మంటపై ఉడికింది కదండి, అందుకే ఇలా బాగా నల్లగా కాలింది. ఇసుకపై కాల్చినట్టు ఎక్కడా మాడకుండా చక్కగా వచ్చింది. అట్టు లోపల తేమ కూడా చక్కగా ఉడికితే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే 10-15 రోజులైనా పాడవదు. అయితే తడి తగలకుండా చూసుకోవాలి. ఎక్కువ రోజులు నిల్వ చేయాలనుకున్నప్పుడు ఏదైనా బాక్స్లో వేసి మూత పెట్టేస్తే మంచిదండి. అట్టు లోపల సరిగా ఉడకకపోయినా తేమ ఉన్నా పులిసిపోతుందండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. చూడండి, అట్టు బయట లోపల చక్కగా ఉడికింది. డైరెక్ట్గా వేడి తగలకుండా ఇసుకపై పెట్టడం వల్ల అట్టు ఇంత చక్కగా వచ్చింది. ఇసుక లేకపోయినా పర్వాలేదండి, కాకపోతే అట్టు ఎంతవరకు కాలిందో తరచూ చూసుకుంటూ తిరిగేసుకుంటే సరిపోతుంది. సాధారణంగా ఈ అట్టును ఉడికించుకోవాలంటే సిమ్లో పెట్టి 1 గంట వరకు ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతుందండి. మీకు తాటికాయలు అందుబాటులో ఉంటే ఇలా అట్టు తయారు చేయండి. ఇంట్లో వాళ్లకు రుచి చూపించండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.